హలో అండి, అందరికీ నమస్కారం. రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై సంవత్సరాలకి పైగా అపారమైన అనుభవం ఆయన సొంతం. ఈ మూడు దశాబ్దాలలో ఆయన ఎదుగుతూ ఎంతో మందికి ఉపాధిని ప్రత్యక్షంగా పరోక్షంగా కల్పించి ఎంతోమంది వారి వారి జీవితాల్లో ఉన్నత శిఖరాల్ని అధిరోహించడానికి కారకురైనటువంటి వ్యక్తి ఆయన. అండ్ అలానే వారు రియల్టర్ ఆక్సిజన్ అనే సంస్థ ఫౌండర్ అండ్ సిఇఓ కూడా. సో వారే డాక్టర్ నంది రామేశ్వరరావు గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. సో వారితో మాట్లాడి ఆ ప్రస్తుతం ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంది, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, ఎస్పెషల్లీ ఆఫ్టర్ ఎలక్షన్స్ మనకి ఆ తర్వాత భవిష్యత్ కార్యాచరణ అన్నది రియల్ ఎస్టేట్ రంగంలో ఎలా ఉండబోతోంది, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేస్తే మనకి మంచిది, ఎక్కడ అధిక లాభాల్ని మనం పొందొచ్చు, ఇటువంటి సందేహాల్ని మనం నివృత్తి చేసుకుందాము వారిని అడిగి. సార్ నమస్కారం.
నమస్కారం.
సో సార్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం తెలంగాణలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఏ ప్లేసెస్ ఏమన్నా కొన్ని సజెస్ట్ చేస్తారా ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి?
తెలంగాణలో నైన్ హైవేస్ ఉన్నాయమ్మా. నైన్ హైవేస్ ఏ హైవే అయినా పెట్టుకుంటుంది, కాకపోతే టైం బట్టి పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు తెలంగాణ ముఖ్యంగా మాట్లాడుకుంటే నేను ఎక్కువ సజెస్ట్ చేసేది బెంగళూరు హైవే, ముంబై హైవే, లేటెస్ట్గా షాబాద్ అండ్ వికారాబాద్. ఇవి ఒకప్పుడు శ్రీశైలం హైవేలో బాగా టాప్లో ఉండేది. రేవంత్ రెడ్డి గారు వచ్చాక డెసిషన్ తీసుకున్న తర్వాత కొద్దిగా బ్యాక్అవుట్ అయింది. విజయవాడ హైవే అందరికీ తెలియని సీక్రెట్ అంటే విజయవాడ హైవే ఒకప్పుడు మెయిన్ రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయిందే విజయవాడ హైవే. కానీ unfortunately the focus of the government has not been that side.
East వస్తుంది కదా సార్ అది, హైదరాబాద్
East Vijayawada highway, Warangal highway. So Vijayawada highway ఎందుకు డిమాండ్ అంటే అది కనెక్టివిటీ టు విజయవాడ, అందుకని విజయవాడ హైవే అని. సో కానీ unfortunate last fifteen twenty years అటు ఫోకస్ పెట్టలే. యాక్చువల్లీ అన్నిటికంటే అది టాప్లో ఉండేది అప్పుడు. ఒకప్పుడు విజయవాడ హైవేలో కొనుక్కోవడానికి ప్యాషన్ ఉండేది, ఇప్పుడు అది లేదు. సో ఎందుకంటే growth industry, growth factors already చెప్పుకున్నాం, ఇండస్ట్రీ, ఎంప్లాయ్మెంట్, ఫండింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ గారు పోవడానికి, కేసీఆర్ గారు పోవడానికి కూడా ఒక కారణం ఏంటంటే స్టెప్ మదర్ ట్రీట్మెంట్ అయిపోయింది ఎంటైర్ స్టేట్కి. హైదరాబాద్లో ఒక పర్టికులర్ జోన్ బాగా ముద్దులు కొడుకు అని సినిమా వచ్చింది, అట్లా పెంచారు, మిగతా అన్నీ పక్కన పెట్టారు. అందుకనే ఆ వెస్ట్ జోన్లో హైప్ బాగా అయిపోయింది. సో ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. బెంగళూరు హైవే ఎందుకు ఎక్కువ అంటే బెంగళూరు హైవేలో మీకు ఏరియాస్ కనుక చూసుకుంటే కనుక రఫ్గా ఇప్పుడు శంషాబాద్ అంటే గచ్చిబౌలి, దాని తర్వాత శంషాబాద్, శంషాబాద్ తర్వాత కొత్తూరు, కొత్తూరు తర్వాత నందిగామ, నందిగామ తర్వాత బూర్ షాద్నగర్, షాద్నగర్ షాద్నగర్ తర్వాత బూర్గుల, బూర్గుల తర్వాత బాలానగర్, బాలానగర్ తర్వాత జడ్చర్ల. ఇంత స్ట్రెచ్ ఉంది, హండ్రెడ్ కిలోమీటర్స్. షాద్నగర్ అనేది ముఖ్యంగా హైలైట్ ఎందుకు అవుతుందంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీ లెవెల్కి ఎలివేట్ చేశారు. The price city status has gone up.
ఇప్పుడు మనిషిలో young age, adult age, teenage ఉంటుంది కదా అట్లా. సో మెయిన్ అక్కడ పెరగడానికి కారణం అంటే industry. Mekaguda is industrial area, Kothur is industrial area, Nandigama industrial area, Balanagar industrial area, Polepally special economic, right side Kanha meditation centre, left side Statue of Equality, Amazon, Microsoft, M S N pharma, Natco pharma ఇలాంటి కంపెనీలు అన్నీ ఆపరేటింగ్ వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. సో నెక్స్ట్ రాబో రానున్న నెక్స్ట్ టూ త్రీ ఫోర్ ఇయర్స్లో Shadnagar will be becoming another hitech city. ఎందుకంటే two to three lakhs employment expected. ఒక త్రీ ల్యాక్స్ వచ్చారంటే పది లక్షలు పన్నెండు లక్షల మంది స్టే చేస్తారు ఫ్యామిలీ మెంబర్స్.
అవును.
అండ్ రోడ్ అనేది ఏదైతే ఉందో హైవే అనేది సిక్స్ లేన్ ఫీ ట్రాక్ అయింది. అంటే ఇప్పుడు టూ టూ లేన్ ఉంది, ఫోర్ లేన్ ఉంది, టూ హండ్రెడ్ ఫీట్ హైవే అవుతుంది. And with Bengaluru highway is the longest highway in the entire country. ఇండియాని సర్వ అంటే సమానంగా రెండు భాగాలు చేసేది బెంగళూరు హైవే, చాలామంది తెలియదు. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి అంటే ఎయిర్పోర్ట్కి కానీ, ఓఆర్ఆర్ కానీ, ట్రిపుల్ ఆర్ఆర్ కానీ, ట్రిపుల్ ఆర్ఆర్కి వాకబుల్ డిస్టెన్స్ షాద్నగర్, రాయకల్ టోల్గేట్ అని ఉంటుంది. ఓఆర్ఆర్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీటర్, ఎయిర్పోర్ట్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీటర్, సిటీకి అంటే ఏ మెట్రో కూడా వేస్తూ ఉంటారు.
ఉమ్, ఈ మెట్రో కూడా అక్కడ దాకా వే- వేస్తామని అంటూ ఉన్నారు. అవును.
అట్లనే ట్రిపుల్ ఆర్ఆర్ షాద్నగర్ పాయింట్స్ ఉన్నాయి. ఒక పక్క చౌటుప్పల్, ఇటుపక్క సంగారెడ్డి, లేకపోతే నవాపేట్, ఇటుపక్క అట్లా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి సెలెక్ట్ చేస్తున్నారు. చౌటుప్పల్ అంటే ఇటు ఉప్పల్ వైపు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో మేము చూసిన ట్రెండ్ అంటే మెయిన్ రోడ్ సైడ్ గేటెడ్ కమ్యూనిటీలో కనుక కొనుక్కుంటే ఇరవై నుండి ముప్పై వేలు ముప్పై ఐదు వేల్లో దొరుకుతుంది.
ఉమ్, ఉమ్,
అదే ముంబై హైవేకి వెళ్తే ఇంకొక ఐదు పదివేలు ఎక్కువ ఉంది. అది కూడా two hundred feet road, six lane track అవుతుంది.
ఓకే. ఉమ్,
దానికి ఉన్న గ్రోత్ అది బేసిక్గా వితౌట్ ఎనీ ఇండస్ట్రీ కూడా డెవలప్ కాన్స్టెంట్, అది వైజాగ్ లాగా అన్నమాట, కాన్స్టెంట్ గ్రోత్ ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే.
బెంగళూరులో ఇప్పుడు కొత్త హైవే వేరు, పాత పాత హైవే ఊర్లో ఉండి వెళ్తుంది, కొత్త హైవే మెయిన్ బైపాస్ ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి గేటెడ్ కమ్యూనిటీలో నాన్ చాలామందికి semi gated, non gated, gated అంటే తేడా తెలియట్లేదు. గోడ కడితే గేటెడ్ అనుకుంటారు, అట్లా కాదు.
<laughs>
గోడ కడితే గేటెడ్ అవ్వదు.
ఉమ్,
ప్రతి ఒక్కడు డిటీసీపీ కానీ హెచ్ఎండి నామ్స్ ప్రకారం రోడ్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ ఇవ్వాల్సిందే, పవర్.
ఉమ్, ఉమ్,
కానీ గేటెడ్లో అలా కాదు, అన్నీ రిసార్ట్ లాగా ఉంటుంది గేటెడ్ అంటే.
యా అవును.
అది వల్ల మెయిన్ రోడ్ పెట్టుకుంటే five to six years hundred percent double అవుతుంది. ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఇన్సైడ్ వెళ్తే ఒక టూ త్రీ ఇయర్స్ ఎక్కువ అవుతుంది. ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ వెళ్తే టెన్ ఇయర్స్ డబుల్ అవుతుంది. So there is a standard norms. Plot కొనుక్కుంటే ప్లాట్లో మీరు ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ ప్లాట్ అని చూసారా?
ఉహు, ఉమ్, అవును.
ఫ్లాట్లో సెకండ్ హ్యాండ్ ఫ్లాట్ ఉంటుంది. అట్లానే మీరు విల్లాలో సెకండ్ హ్యాండ్ ఉంటుంది, ప్లాట్లో ఉంటుంది.
అవును.
అందుకని ఎవరైనా భూమి ఫ్లాట్లో పెట్టుకున్నాడు అప్రిషియేషన్ ఎక్కువ ఉంటుంది జనరల్గా. ఫ్లాట్లో పెట్టినప్పుడు టైం ఎక్కువ, పన్నెండు పదమూడు సంవత్సరాలు పడుతుంది ఫ్లాట్, తర్వాత డిప్రిషియేట్ అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును.
Car value after ten years is zero.
Yeah.
సో అట్లా ఏంటంటే షాద్ నగర్ అంటే మన టైం తక్కువ ఉంది కాబట్టి అన్నీ చెప్ప, ఇలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి క్విక్గా వెళ్తుంది.
ఓకే. సో సార్, అంటే ఇప్పుడు ఆ, నా క్వశ్చన్కి ఫైనల్గా కన్క్లూజన్ ఆన్సర్గా తెలంగాణలో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటే ఫస్ట్ ఆప్షన్ షాద్ నగర్ సైడ్ అని అని చెప్పచ్చా?
అంటే కొంతమంది లింక్ చేసుకుంటారమ్మా, ఏంటంటే నా ఏరియా అక్కడ ఉంది, నా నేటివ్ అక్కడ ఉంది, నా భార్య అక్కడ ఉంది, మా అత్తగారు అంటే అది అప్రిషియేషన్ కావాలా అత్తగారు కావాలని డిసైడ్ అవ్వాలి.
ఓకే.
అదర్వైజ్ ఈ Mumbai highway, Bengaluru highway equally rated, రెండు గ్రో అవుతున్నాయి, రెండు టూ హండ్రెడ్ ఫీట్ అవుతుంది.
Okay. ఓకే. సో ముంబై హైవే దగ్గర ఉండే ప్లేసెస్.
ముంబై హైవేలో కూడా జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ చెప్తే ఎక్కడ వస్తుంది మీకు? గచ్చిబౌలి, దాని తర్వాత కోకాపేట, నియోపోలిస్, తెల్లాపూర్, కొల్లూరు, కృష్ణాపూర్, పటాన్చెరు, ఐఐటి కంది, సంగారెడ్డి, తర్వాత Rudraram, Peddapur, Sadasivpet and so on.
So ఇప్పటి వరకు మీరు చెప్పిన ప్లేసెస్ అన్ని మాక్సిమం అన్ని డెవలప్ అయిపోయి నాకు తెలుసు. కొల్లూరు మటుకు ఏమన్నా కొంచెం ఛాన్సెస్ ఉంటాయేమో అక్కడ.
అంటే కొల్లూరు ఆల్రెడీ వన్ ల్యాక్ ఉందమ్మా.
అబ్బా, ఓకే.
మీరు highway fifty sixty seventy kilometre దూరంలోనే twenty five to thirty five thousand per yard main road పక్క.
ఓకే.
అది వన్ ఇయర్ ఒక ఫైవ్ ఇయర్స్లో డెఫినెట్గా డబుల్ అవుతుంది, టెన్ ఇయర్స్లో ఫైవ్ టైమ్స్ అవుతుంది. సో దీని మీద మరీ మన టైం తక్కువ ఉంది కాబట్టి నేను డీటెయిల్గా వెళ్ళలేకపోతాను.
అదే అదే ఓకే.
దీని మీద ఎవరికైనా డీటెయిల్ కావాలంటే రియల్ ట్రాక్స్లో ఫైవ్ సిక్స్ డివిజన్స్ ఉన్నాయి, అది చెప్పి క్లోజ్ చేస్తాను. ఒకటి best investment cell, brokerage firm, project marketing, then mentoring, training and digital marketing. So వీటిలో మనం అన్ని ఇది కాకుండా కూడా రియల్ ఎస్టేట్లో ఏదైనా లాయరు లేదా బ్యాంక్ లోన్ కావాలంటే అలైడ్ సర్వీస్ సపోర్ట్ చేస్తాం. మా దగ్గర ట్రైనింగ్ నాకంటూ చాలా ప్రాజెక్ట్స్ లేవు, నా ప్రాజెక్ట్స్ ఉండవు. నేను నా బ్రాండ్ ఏంటంటే మార్కెట్లో every day ten to fifteen calls all over the world వస్తాయి.
Okay.
Because I give you నా వెంచర్ ఉంటేనే మీరు వచ్చిన ఆయన అందరినీ నా వెంచర్ చేస్తాం, అందుకని చేయట్లేదు. So will be very clear. నేను సజెస్ట్ చేసే ప్రాజెక్ట్స్ కానీ సజెస్ట్ చేసే ఏజెంట్స్ కానీ ఒక క్వాలిటీ బేస్ ప్రొఫెషనల్ ఉన్న వాళ్ళనే సజెస్ట్ చేస్తాను. Without approval we don't recommend any project. So interest ఉన్న వాళ్ళు మన రియల్ టాక్స్ వెబ్సైట్కి వెళ్ళొచ్చు, లేదా నెంబర్ ఎట్లా స్క్రోల్ అవుతుంది స్క్రీన్ మీద చూడొచ్చు. దయచేసి అందరూ సార్ వన్ మినిట్ అంటే రెండు కోట్లు పెడతాం, వన్ మినిట్ చెప్పండి, వన్ మినిట్లో చెప్పలేను. సో ఆల్వేస్ బెటర్ రెండు కోట్లు పెట్టినప్పుడు మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఒక ఫ్యూ థౌసండ్ కట్టి వస్తే మేము డీటెయిల్డ్ అనాలిసిస్ చేసి చెప్తాం. లేకపోతే తొందరలో అయితే వీళ్ళు మిస్టేక్, నేను అర్థం చేయలేదు అసలు ఎందుకు పెడుతున్నారు రెండు కోట్లు, who is Anusha, దేని ఉండడానికి కొనుక్కుంటున్నావా, రెంటల్ కొనుక్కుంటున్నావా, లేకపోతే ట్రేడింగ్ కొనుక్కుంటున్నావా, లాంగ్ టర్మ్ నాకు తెలియాలి కదా.
Yeah.
అన్నీ తెలియండి అపాయింట్మెంట్ తీసుకుంటే we'll tell them more better.
Okay sir, fine, thank you sir.
Thank you.